హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్గు కర్రీ. సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలన్నది చూపించుతా. చెయ్యరని వాళ్ళు సుద్దాం ఈజీగా చేసుకోవచ్చండి. బ్యాచిలర్ పిల్లలైనా ఎవరైనా దీన్ని ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇలా చేసుకోండి ఒకసారి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఎలా చేసిందన్నది వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దాము. నేనైతే గుడ్లని ఇక్కడ ఒక 7-8 తీసుకున్నా. వీటిని కొంచెం ఆయిల్ వేసి ప్యాన్లో మనం అవి ఉడికించుకొని పొట్టు తీసుకున్నాక కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసి వీటిని ఏంపుకోవాలి. అట్లా అంటే కొంచెం ఫ్రై చేసుకోవాలి. మనకు మీది లేయర్ అన్నది కొంచెం క్రిస్పీగా ఉండేదాకా ఏంపుకోవాలి. అప్పుడే బాగుంటుందండి మనకు కర్రీలో. చూడండి, అట్లా గుడ్లని మనం ఏంపుకోవాలి. అంటే మంచి మీది లేయర్ అన్నది క్రిస్పీగా అయ్యేదాకా కొద్దిగా ఎర్ర కలర్ వస్తుంది కదా, అవర్ దాకా వీటిని అట్లా ఫ్రై చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకోండి. చూడండి, అట్లా ఎగితే సరిపోయిద్ది. గుడ్లకైతే ఘాట్లు పెట్టుకోండి, అదొక్కటి మర్చిపోకండి. మనం వేసిన మసాలాలు అన్నీ లోపల దాకా చేరుతాయి గుడ్డుకు. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ఒక 2 ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అట్నే 2 పచ్చిమిర్చి చూద్దాం పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. వేసుకున్నాక అవి మంచిగా ఫ్రై కావాలి. ఉల్లిపాయ అంతా మంచిగా ఫ్రై కావాలి. చూడండి, ఒక 2 నిమిషాలు వేపుకుంటే మనకు అదంతా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. దాన్ని సుతం పచ్చివాసన పోయేదాకా దాన్ని ఫ్రై చేసుకోవాలి అట్లా. చూడండి, మనకు అవన్నీ మంచిగా ఎగుతూనే కర్రీ అన్నది టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు కొంచెం పసుపు సుత వేసుకుందాము. చూడండి, ఒక హాఫ్ స్పూన్ కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు అంత ఒక్కసారి కలుపుకొని నేను ఇక్కడ టమాటాలు ఒక 3 టమాటాలు ప్యూరీ పెట్టిన దాన్ని వేసుకోవాలి. పెద్ద అయింది ఉంటే 3 తీసుకోండి, చిన్నగా ఉంటే 4 తీసుకోండి. నేనైతే కొంచెం పెద్ద సైజు మంచిగా ఎర్రగా పండిన టమాటా తీసుకున్నా. చూడండి కలర్ ఎట్లుంది, కలర్ఫుల్గా ఉన్నది కదా. ఇప్పుడు దాన్ని అందులో వేసుకొని మనం టమాటా ప్యూర్ అంతా ఉడికేదాకా ఉడికించుకోవాలి. మూత పెట్టుకుంటా ఉడికించుకోండి. చూడండి, మనకు ఒక 2 నిమిషాలు ఉడికినాక అట్లా అంత దగ్గరికి వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి మరో నిమిషం ఉడికించుకున్నాక పూర్తిగా చూడండి మనకు దాంట్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి దగ్గరికి వచ్చింది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి, ఒక స్పూను సాల్టు వేసుకొని అంత ఒక్కసారి కలుపుకోవాలి.
సింపుల్గా అవుతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. టమాటా ప్యూరీతో పుల్ల పుల్లగా కమ్మగా. ఇప్పుడు మూత పెట్టి మరో నిమిషం ఉడికించుకుంటే మనకు టమాటా ప్యూరీ అంతా మంచిగా ఉడికి చూడండి కలర్ఫుల్గా వచ్చింది. ఒకసారి అంతా అట్లా కలుపుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న గుడ్లని అందులో వేసుకోవాలి. ఎగ్ కర్రీ అయితే సింపుల్గా ఉంటుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చేయరాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు గుడ్లను అందులో వేసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకొని మనం మూత పెట్టి మరో నిమిషం ఉడికించుకుంటే మనకు కర్రీ అంతా అట్లా రెడీ అవుతుంది. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకోండి అట్లా. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకోండి. మనకు వేసిన ఉప్పు కారము ఉడకటానికి కొన్ని ఒక టీ గ్లాసులో సగం వేసుకోండి, సరిపోతాయి. ఆ గ్రేవీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అంతా కలుపుకొని మూత పెట్టి మళ్ళీ ఒకటి సేపు ఉడికించుకుంటే ఒక నిమిషం సేపు మనకు కర్రీ అన్న రెడీ అవుతుంది. ఇప్పుడు ఒక స్పూను మసాలా వేసుకోండి. నేను చికెన్ మసాలా వేసుకున్నా. ఇది ఒక హాఫ్ స్పూను గరం మసాలా, ఒక స్పూన్ ఏమో ధనియా పౌడరు వేసుకొని ఒకసారి కలుపుకోండి. చికెన్ మసాలా వేసుకోండి, ఉంటే చాలా బాగుంటుంది. నేను చికెన్ మసాలా వేసిన, మనం ఇంట్లో చేసుకున్న గరం మసాలా వేసిన స్మెల్ అన్నది లేకుంటుండి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కస్తూరి మెంతి సుధా వేసుకోండి నలుపుకొని, చాలా బాగుంటుంది. అట్లనే కొత్తిమీర ఆకు వేసుకోండి. వేసుకున్నాక మనం అంతొక్కసారి కలుపుకుందాము. కస్తూరి మెంతితో చాలా ఫ్లేవర్ ఉంటుంది, చాలా రుచి ఉంటుందండి. కంపల్సరీ వేసుకోండి ఉంటేనైతే. ఇప్పుడు చూడండి మనం అంతా కలుపుకొని ఒక 10 సెకండ్లు అట్లా మూత పెట్టి ఉంచుకుంటే మనకు కర్రీ అన్నది సూపర్ రెడీ అయింది. ఒకసారి కలిపేసి స్టవ్ ఆపుకుండే. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు సుధా. ఈజీగా ఉంటుంది చేసుకున్నాడు, రుచి అయితే సూపర్ ఉంటుంది. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో.